ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యమైన కారణం తిరుపతి స్పిరిచువల్ సొసైటీ యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రెస్ సోదరులకు తెలియంది కాదు. ముప్పై రెండు సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నాం. ఎన్నో కార్యక్రమాల్లో మీరు పార్టిసిపేట్ ఉన్నారు, మాకు తెలుస్తుంది. కానీ ఈ సంవత్సరము ఇంకొద్దిగా విశేషంగా తిరుపతిలో విద్యార్థులకు ఒక స్ఫూర్తిదాయకంగా ధ్యాన కార్యక్రమాలు నిర్వహించాలా అనే దీంతో పట్టుదలతో మా కమిటీ మెంబర్లు అందరూ కూడా ఒక క్యాష్ ప్రైజ్ ఇస్తాము అనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మామూలుగా మేము out going student tenth class వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. దాని పర్పస్తో ఏమంటే అతను తీసుకొని ఇంకో స్కూల్కి వెళ్ళిపోతా ఉంటే, కాలేజీకి వెళ్ళిపోతా ఉంటే ఇక్కడ పిల్లలకు మోటివేషన్ లేదు. అందుకని ఈ సంవత్సరం ఏం చేశామంటే, ఇప్పుడు ప్రజెంట్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు. నైన్త్ క్లాస్లో హయ్యెస్ట్ మార్క్స్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక క్యాష్ ప్రైజ్కి ఇస్తున్నాం కాబట్టి మొట్టమొదటిసారి మా ఎంటైర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఫస్ట్ టైం ఇస్తూ ఉన్నాం. తిరుపతిలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్కు మాత్రమే దీన్ని పరిమితం చేశాం. ఈ నైన్త్ క్లాస్ దీంట్లో హయ్యెస్ట్ మార్క్స్ ఏ స్కూల్స్ కన్నా రానిలేండి, తిరుపతిలో ఉండే అన్ని స్కూల్స్లో హయ్యెస్ట్ మార్క్ వచ్చి ఉండే వాళ్ళకు బాయ్స్కు మూడు ప్రైజులు, గర్ల్స్కు మూడు ప్రైజులు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. ఫస్ట్ ప్రైజుగా క్యాష్ ప్రైజు మూడు వేల నూట పదహారులు, సెకండ్ ప్రైజు రెండు వేల నూట పదహారులు, థర్డ్ ప్రైజు వెయ్యి నూట పదహారులు. సో బాయ్స్కి కూడా మూడు, గర్ల్స్కి కూడా మూడు. సో తిరుపతిలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్కు పరిమితం చేయడం జరిగింది. ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందని. సరే, మిగతా స్కూల్స్ వాళ్ళు అందరూ కూడా కష్టపడి వాళ్ళ స్కూల్లో టాపర్గా ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళు అన్ని స్కూల్స్లో కూడా నైన్త్ క్లాస్లో హైయెస్ట్ మార్క్ వచ్చి ఉండే వాళ్లకు ఒక ప్రైజ్ ఇస్తామని అనుకున్నాం. అది కన్సలేషన్ ప్రైజ్గా అది ఐదు వందల పదహారు అనుకున్నాము. బహుశా అది వెయ్యి నూట పదహారుగా మార్చేదానికి ఇవాళ నిర్ణయం తీసుకుంటాం. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిట్రా అంటే విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిదాయకమైన పోటీతత్వం రావాలి. మీకందరికీ తెలిసిందే స్పర్ధయా విద్య అని. స్పర్ధ, కాంపిటీషన్ ఉంటేనే విద్యలో విద్యార్థులు పైకి వస్తారు. సే మెయిన్ థింగ్ ఏమిటంటే మన స్కూల్లో ఒక అబ్బాయికి అమ్మాయికి మంచి మార్కులు నైన్త్ క్లాస్లో వచ్చింది కాబట్టి ఒక ప్రైజ్ వచ్చింది, క్యాష్ ప్రైజ్ వచ్చింది అనే దృష్టితో మిగతా అన్ని విద్యార్థులు కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ రావాలా అనే ఒక దృష్టితో ఈ సంవత్సరము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాంట్లో ఈ సంవత్సరంలోనే మనం యోగాంధ్ర అనే ఒక పెద్ద కాన్సెప్ట్ తీసుకొని మీకు అందరికీ తెలుసు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ఎట్లా చేశామో అదే మాదిరి ఆంధ్రప్రదేశ్ను కూడా ధ్యానాంధ్రప్రదేశ్, ఇట్లా యోగము ఇట్లా ధ్యానము రెండు మనకు మన ప్రజలకు పిల్లలకు ఒక అవకాశంగా ఉంటుందనే నిర్ణయంతో ఈ క్యాష్ ప్రైజ్ తీసుకున్నాము. రేపు అరవిందో సొసైటీ క్యాంపస్లో ఈ విద్యార్థులకు first, second, third consolation prizes సుమారు పదిహేడు స్కూల్ స్టూడెంట్స్ విద్యార్థులకు క్యాష్ ప్రైజ్ ఫస్ట్ టైం మా మూమెంట్లో ఈ ముప్పై రెండు సంవత్సరాల ఆధ్యాత్మిక తిరుపతి సొసైటీ చరిత్రలో ఎప్పుడు క్యాష్గా ఇవ్వాల, హెల్ప్ చేశామంతే. ఇది ఒక మోటివేషన్గా మేము తీసుకున్నాము. ప్రతి స్కూల్లో కూడా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వస్తే, అరే మనం కష్టపడి చదివితే మనకు ఒక క్యాష్ ప్రైజ్ వస్తుంది, జీవితంలో అదొక మంచి అవకాశం. దానికి Tirupati district educational officer K V N కుమార్ని గారిని పిలిచాము, ఎందుకంటే ఎడ్యుకేషనల్ ఆస్పెక్ట్ కాబట్టి. డిప్యూటీ ఈఓ బాలాజీ గారు, ఆయన తిరుపతి డివిజన్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్. అదే మాదిరి బాలరెడ్డి గారు, డిఎస్పి గారు కూడా వస్తారు. వీళ్ళందరూ కూడా అరవిందో సొసైటీలో రేపు ఉదయం నైన్ థర్టీకి ఈ క్యాష్ అవార్డు ఫంక్షన్ ఉంటుంది. ఈ విషయాలు ప్రజలకు కూడా తెలిస్తే ఒక మోటివేషన్ ఉంటుంది, స్ఫూర్తిదాయకం ఉంటుంది, పోటీతత్వం వస్తుంది అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసినాము. ఇన్ని సంవత్సరాలుగా మీరు తిరుపతి సొసైటీ వారికి ఎంత హెల్ప్ చేశారో ఈ విషయంలో కూడా దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే మీ పిల్లలు ఎక్కడన్నా ఏ స్కూల్లోనూ చదువుతూనే ఉంటారు, ఒక మోటివేషన్ వస్తుంది. క్యాష్ ప్రైజు కొంచెం హయ్యెస్ట్ బాగా చదివే వాళ్ళకు కూడా కొంచెం ఫైనాన్షియల్ ఆస్పెక్ట్. నిన్ననే మా కమిటీ వాళ్ళు ఒక ట్రస్ట్ పెడితే బాగుంటుంది సార్ అన్నారు, ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని. అది కూడా నెక్స్ట్ రూపకల్పన చేస్తే మీకు చెప్తాం. సో దయచేసి మీరందరూ కూడా రేపు వీలైతే అరవిందో సొసైటీకి వచ్చినారంటే మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ అయ్యి విద్యార్థులకు మోటివేషన్గా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియాలి. ఇప్పుడు స్కూల్స్కి అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చేసాము. అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్, పిల్లలు they will come. అదొక పిల్లలకు ఒక మోటివేషన్, అరే మనకు క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఒక మూడు వేల రూపాయలు ఒక ప్రైజ్గా వచ్చిందంటే ఆ సంవత్సరం అంతా వానికి ఒక ధైర్యంగా చదవగలుగుతాడు, వేరే వాళ్ళకు ఒక స్ఫూర్తి ఉంటుంది అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసినాము. చాలా సంతోషం. ఇవాళ ప్రెస్ వాళ్ళని మరలా ఇంకొకసారి కలిసి ఈ విషయాలన్నీ కూడా ముచ్చటించుకుంటూ ఉన్నాం. సో ఈ విషయాలు మీరు దయచేసి ప్రజలకు ఇంకొంచెం ఎట్లా చేస్తే బాగుంటుంది అనే నిర్ణయం తీసుకొని చేయగలిగిన ఆశిస్తూ రేపు ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావాలని మా కమిటీ తరఫున కోరుతున్నాం.